జై భవానీ మాత. ఈరోజు రీడింగ్ ఏంటి అంటే, ఆ పరమేశ్వరుడు మీకు ఎటువంటి గైడెన్స్ని ఇవ్వబోతున్నాడు, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరుగుతుందా లేదా, ముందుగా చేయవలసిన పని ఏమిటి అంటే, ఇక్కడ మీ ఎదురుగా మూడు నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏదో ఒక నెంబర్ని చూస్ చేసుకోండి. అప్పుడు రాబోయే సమయంలో మీ ఫ్యూచర్లో ఏం జరగబోతుందో మనం తెలుసుకుందాము. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, అసలు మీ జీవితంలో ఏం జరిగిపోయింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ప్రజెంట్ టైంలో ఏం జరుగుతుంది. ఈరోజు మనము పాస్ట్, ప్రజెంటు, ఫ్యూచరు ఈ మూడు విషయాల గురించి కూడా మనం తెలుసుకుందాము. రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే ఫాలో అవ్వండి, లేదా ఒక ఎంటర్టైన్మెంట్ లాగా కూడా మీరు ఈ రీడింగ్ అయితే చూడవచ్చు. ఇది ఒక జనరల్ రీడింగ్ మాత్రమే. చాలామంది చూస్తూ ఉంటారు, ఎవరో ఒకరికి కనెక్ట్ కాకపోవచ్చు. కానీ ఎవరైతే చాలా విశ్వాసంతో చూస్తారో, ఎవరైతే మన ఛానల్తో చాలా రోజుల నుండి ట్రావెల్ చేస్తూ ఉన్నారో, మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉన్నారో, ఎవరి ఎనర్జీస్ అయితే మన ఛానల్తో కనెక్ట్ అయి ఉన్నాయో వారికి విశ్వాసం ఉంటుంది. ఎందుకంటే వారికి రీడింగ్ అయితే చాలాసార్లు కనెక్ట్ అయి ఉంటుంది. మనము చాలా చాలా పాజిటివ్ కామెంట్స్ని చూస్తూనే ఉన్నాం కదా, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంది అని. దాని అర్థం ఏమిటంటే మీ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవి మన ఛానల్తో కనెక్ట్ అయ్యాయి. ఇప్పుడు మీరు వీటిని ఫాలో అవ్వవచ్చు. ఇప్పుడు మనము గైడెన్స్ ఏమిటో తెలుసుకోబోతున్నాము. చాలా పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీకు లభిస్తాయి. మీకు రీడింగ్ కనెక్ట్ అయినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మీ ఎదురుగా అయితే ఇక్కడ మూడు నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా, మీరు ఈశ్వరుణ్ణి తలుచుకుంటూ మీరు దేనికోసమైతే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ కోరికను తలుచుకుంటూ ఏదో ఒక నెంబర్ని అయితే చూస్ చేసుకోండి. వీడియో అయితే కొంచెం పెద్దగా ఉంటుంది, ఎందుకంటే మనం ఈ వీడియోలో పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచరు మూడు తెలుసుకుంటున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనము ఒకటో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి గురించి తెలుసుకుందాము. మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఇప్పుడు మనం చూస్తున్న రీడింగ్ మీకు కనెక్ట్ అయినట్లయితే మీ పాస్ట్ లైఫ్లో ఏం జరిగిపోయింది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అన్న విషయాలు కూడా మనం ఇప్పుడే తెలుసుకోవచ్చు. మీ పాస్ట్ లైఫ్లో ఏం జరిగిపోయింది, మీ ప్రజెంట్ టైమ్స్లో ఏం జరుగుతుంది అన్న విషయాలను ఒక్కసారి గుర్తు తెచ్చుకున్న తర్వాత మీరు వీడియోని చూడండి. ఇప్పుడు ఒకటో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారికి ప్రజెంట్ టైం ఏదైతే నడుస్తుందో అది చాలా చాలా బాగుంది. కానీ కొన్ని విషయాలు జరగడం వలన మీరు కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు అనుకుంటూ ఉంటారు లైఫ్లో అంతా మంచిగానే ఉంది, కానీ ఈ ఇబ్బంది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది? చిన్న చిన్న ఇబ్బందులు అయి ఉండొచ్చు. ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం రావడం కానీ, లేదా మీకు ఎవరితో అయినా మంచి రిలేషన్ ఉండి ఉండవచ్చు, అనుకోకుండా వారితో మీకు మాటలు కట్ అయిపోయి ఉండవచ్చు. లైఫ్ అయితే చాలా చాలా మంచిగా నడుస్తుంది, చాలా బాగుంది. కొన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి, వాటి వల్ల మీకు అనిపిస్తూ ఉంటుంది ఇదంతా ఎందుకు జరుగుతుంది అని, మీకేమీ అర్థం కావడం లేదు అని, ఇంకా ఎందుకు జరుగుతుంది అని ఇప్పుడు మనం తెలుసుకుందామా? మీ ఫాస్ట్ లైఫ్ ఎలా ఉంది అని. ఒకటో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి ఫాస్ట్ లైఫ్ ఎలా గడిచింది అంటే లైఫ్లో అంతా కూడా మంచిగానే ఉంది. మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అంటే మీరు ఇప్పుడు ఏదైతే మీకు అర్థం కాకుండా ఉందో ఆ విషయం ఏమిటి అంటే మనసు వల్ల మీరు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలా విషయాలు మనసులో తిరుగుతూ ఉన్నాయి. మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒక సిచ్యువేషన్ దగ్గర ఆగిపోయారు. మీరు ఎవరిపైన అయితే విశ్వాసాన్ని ఉంచారో వారే మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. ఫాస్ట్ లైఫ్ అయితే చాలా మంచిగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. కానీ అనుకోకుండా మీ లైఫ్లో ఏదైతే జరిగిందో దానికోసమైతే మీరు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కుటుంబంలో కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఎవరో ఒక వ్యక్తి ఉన్నారు, వారే మీ లైఫ్లో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఎవ్వరిపైనైనా కూడా విశ్వాసాన్ని ఉంచడము అన్నది అంత సరి అయినది కాదు. మీకు రాబోయే సమయంలో మనసులో ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో, ఏవైతే వ్యూహాలను పన్నుతున్నారో వాటి వలన మీరు కొంచెం ఇబ్బందులలో పడతారు. ఇప్పుడు మనము యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో తెలుసుకుందాము. ఈ గైడెన్స్ని మీరు ఫాలో అవ్వండి. ఒకటో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారికి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అది జరుగుతుంది. కానీ అది జరగడానికి కొంచెం సమయం పడుతుంది. మీకు సఫలత అనేది తప్పకుండా లభిస్తుంది. మీ మైండ్లో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మీరు ఏదైతే చూస్తూ ఉన్నారో అవన్నీ ఇప్పుడైతే పూర్తి అవ్వవు, కొంచెం సమయం తీసుకుంటుంది. కానీ ఎవరో మీ పనులు పూర్తి అవ్వకుండా ఆపుతూ ఉన్నారు. వారు మీ శత్రువులై ఉండొచ్చు, మీకు బాగా ఇష్టమైన వారి స్థానంలో ఉంటూ మిమ్మల్ని వారు మోసం చేస్తూ ఉంటారు. మీరు ఏదో ఒక సిచ్యువేషన్లో మీరు ఇరుక్కుపోయి ఉన్నారు, అది మీకు కూడా తెలుస్తుంది. మీ మనసులో చాలా నెగిటివ్ ఎనర్జీస్తో ఉన్నారు. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, అనుకుంటూ ఉన్నారో ఆ విషయంలో అయితే మీరు తప్పకుండా సఫలతను సాధిస్తారు. మీరు అనుకుంటూ ఉంటారు నా జీవితంలో ఇదే జరగాలి అని. కానీ ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం కదా, మనం ఒకటి అనుకుంటే జీవితంలో ఇంకొకటి జరిగిపోతూ ఉంటుంది. మీకు కూడా అదే విధంగా జరగవచ్చు. మీరు ఈశ్వరుణ్ణి అడుగుతూ ఉన్నారు, మీకు ఏదో కావాలి అని, దానిని మీరు తప్పకుండా పొందుతారు. కానీ కొంచెం టైం పడుతుంది. మీరు టైం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే మీరు ఏదైతే కోరుకున్నారో అది మీకు తప్పకుండా లభిస్తుంది. పది వారాల పాటు మీరు వెయిట్ చేయండి. మీ లైఫ్లోనికి చాలా పాజిటివ్ సమయం అనేది వస్తుంది. ఇప్పుడు ఎవరైతే రెండో నెంబర్ని కోరుకున్నారో వారి కోసం మనం తెలుసుకుందాము. రెండవ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి లైఫ్లో ఇప్పుడు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ మీరు ఒక డెసిషన్ని తీసుకోవాలి అని అనుకుంటున్నారు. మీ ఇష్టంతోనే మీ లైఫ్ అంతా కూడా నడుస్తూ ఉంది. మీరు చాలా పాజిటివ్గా ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రజెంట్ టైంలో మీరు ఎలా ఉన్నారు అంటే, జీవితంలో చాలా కలలు ఉంటాయి. మీరు ఆ కలల గురించి ఏమీ బాధపడడం లేదు. మీరు ఆ కలలను కంటూ చాలా లోపల నుండి కూడా చాలా ఉత్సాహంగా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు అనుకుంటూ ఉన్నారు, నేను చాలా సంతోషంగా ఆ పనిని చెయ్యాలి, ఆ పనిని చెయ్యాలి, చేస్తాను అని మీరు సంతోషంగా ఉన్నారు. రాబోయే సమయానికి కూడా మిమ్మల్ని మీరు రెడీగా ఉంచుకున్నారు. చాలా మంచి ఫీలింగ్స్ ఉన్నాయి మీకు. మీ పాస్ట్ లైఫ్లో ఏం జరిగిందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీ పాస్ట్ లైఫ్ ఎలా గడిచింది అంటే అది అంత మంచి అని చెప్పలేము, అంత చెడు అని కూడా చెప్పలేము. ఇప్పుడు మీ ఫ్యూచర్ ఎలా ఉందో మనం చూద్దాము. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మీ లైఫ్లో జరుగుతూ ఉందో అదైతే చాలా బాగుంది. మీకు అనిపిస్తూ ఉంటుంది విజయం నా చేతుల్లోనే ఉంది అని. మీ కెరియర్లో సఫలతను మీరు సాధించి ఉండవచ్చు. ఏదైతే పనిని చేస్తూ ఉన్నారో, బిజినెస్ అయినా, మీరు ఏదైనా జాబ్లో పెద్ద పొజిషన్లో ఉన్న ఏదైనా కానీ మీ స్థితి అయితే ఇప్పుడు చాలా చాలా బాగుంది. మీకు చాలా కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. లైఫ్లో మీరు చాలా చేస్తాను అని మీ కాళ్లపైన మీరు నిలబడ్డారు. మీరు అనుకుంటూ ఉంటారు. అటువంటి కండిషన్లో వ్యక్తి చాలా సఫలతను సాధిస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి వారు ఒక తప్పుడు నిర్ణయాలను కూడా తీసుకుంటూ ఉంటారు. మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు మిమ్మల్ని వెనక్కి లాగడానికి కూడా చాలా మంది వ్యక్తులు వస్తారు. మీరు కూడా చెడ్డవారి మాయలో ఇరుక్కోవచ్చు. మీరు ఎవరో అటువంటి వ్యక్తులతో మీరు స్నేహాన్ని చెయ్యవచ్చు. దాని వలన వారు లాభాలను పొందాలి అనుకుంటూ ఉంటారు. చెడ్డ స్నేహాలలో ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి. మీ పాస్ట్ లైఫ్లో మీరు చాలా కష్టపడ్డారు. ఇప్పుడు ప్రజెంట్ టైంలో మీరు అనుకుంటూ ఉన్నారు మీ చేతులలో ప్రపంచం ఉంది అని. మీరు లోపల నుండి కూడా చాలా ఉత్సాహంగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది. నాకు ఇప్పుడు ఎవ్వరి అవసరం కూడా లేదు అని మీరు మంచి పాజిటివ్గా ఉన్నారు. అదైతే మంచిదే. మొత్తము మీ కాన్ఫిడెన్స్ అంతా కూడా మీ ఉత్సాహాన్ని మీరు మీ పనిలో ఉపయోగించినట్లయితే మీరు ఇంకా ఇంకా మంచిగా లాభాలను పొందగలుగుతారు. కానీ మిమ్మల్ని ఎటువంటి వ్యక్తులు కూడా కలుస్తూ ఉంటారు కదా, మిమ్మల్ని చూసి జలస్ ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు రాబోయే సమయంలో ఏదో ఒక చెడ్డ సాంగత్యంలో ఇరుక్కోబోతున్నారు అని చూపిస్తుంది. సమయాన్ని వృధా చేస్తారు. మీరు పాస్ట్ లైఫ్లో ఇప్పుడు ఉన్న ఈ స్థితికి ఎంత కష్టపడ్డారో మీకు తెలుసు. అంత కష్టపడి మీరు ఇప్పుడు ఈ స్థితికి వచ్చారు. మీరు ఆ స్థితిని మాత్రము పాడు చేసుకోకండి.
చెడ్డ సాంగత్యాలలో ఇరుక్కుని మీకు మీరు కోరి కష్టాలను తెచ్చుకుంటారు. రాబోయే సమయంలో ఇందులో ఎవ్వరి ప్రమేయము కూడా లేదు. మీకు మీరే ఆ పరిస్థితులను తెచ్చుకుంటారు. మీరు అలా ఇరుక్కోకూడదు అని అనుకున్నప్పుడు ఇప్పుడు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏదైతే ఉందో దానిని మీరు ఫాలో అవ్వండి. మీరు మీ అంతరాత్మ ఏదైతే చెప్తుందో దాన్నే ఫాలో అవ్వండి. ఎవరైతే మంచి దారిలో వెళ్ళాలి అని అనుకునేవారు ఉంటారో వారు మనస్సు చెప్పే మాటలనే వింటారు. మీ భాగ్యాన్ని మీరే చేతులారా పాడు చేసుకుంటూ ఉన్నారు. మీరు మీ మనసు ఏదైతే చెప్తుందో దాన్నే మీరు ఫాలో అవ్వండి. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, ఏవైతే డెసిషన్స్ తీసుకున్నారో అవి మిమ్మల్ని తప్పుడు దారిలోనికి తీసుకుని వెళతాయి. మీరు ఈ పరిస్థితిని ఎలా మార్చుకోవాలి అంటే మీ మనసు చెప్పే మాటను విన్నప్పుడే మీ పరిస్థితులు మారుతాయి. మీరు జనాలు చెప్పే మాటలను అస్సలు వినవద్దు. మీకు ఎంత ఇష్టమైన వారైనా, ఎంత దగ్గర వారైనా కూడా, ఎవ్వరు చెప్పినా కూడా మీరైతే ఎవ్వరి మాటలను కూడా వినవద్దు. మీ మనసు ఏం చెప్తే అదే ఫాలో అవ్వండి. ఇప్పుడు మనము మూడో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారి కోసం మనం తెలుసుకుందాము. రీడింగ్ కనుక కనెక్ట్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి. మూడో నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారు ఇప్పుడు ఈ టైంలో కొంచెం రెస్ట్ తీసుకోవాలి, విశ్రాంతిగా ఉండాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు మీ లైఫ్ని అలా హోల్డ్లో ఉంచుకున్నారు. ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో అది తప్పా లేక సరైనదేనా, ఇలా రకరకాల ఆలోచనలు అనేవి మీ మైండ్లో నడుస్తూ ఉన్నాయి. మీరు ప్రతి దాని గురించి కూడా ఆలోచిస్తూనే ఉన్నారు. ఏం జరుగుతుంది అని మీ మైండ్లో ఏదైతే నడుస్తుందో ఆ విధంగా మీరు చేసినట్లయితే ఏం జరుగుతుంది, ఆ పనులు చేసినట్లయితే మీకు ఇబ్బందులు ఏవైనా వస్తాయా, మీరు ఆ పనులు చేయడం వలన ఒక వ్యక్తి అయితే బాధపడతారు, మీ పైన కోపాన్ని చూపిస్తారు. మీ దగ్గర ఇప్పుడు సమయం ఉంది, మీరు మంచిగా ఆలోచించండి. మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో అది ఏమిటి, జనాలకు సంబంధించిన విషయం, అది జనాలతో ముడిపడి ఉన్న విషయం, అది మీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ విషయము. ఇప్పుడు మనం తెలుసుకుందాము మీ ఫాస్ట్ లైఫ్ ఎలా గడిచింది అంటే, ఆ తర్వాత మీ ఫ్యూచర్ను కూడా మనం చూద్దాము, ఆ తర్వాత యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ని కూడా మనం చూద్దాము. మీ ఫాస్ట్ లైఫ్లో మీరు చాలా చాలా కష్టపడ్డారు. మీ ఫాస్ట్ లైఫ్లో అయితే మీరు మీరు ఏదైతే పనులు చేస్తూ ఉన్నారో వాటిని ఆపడానికి చాలామంది ప్రయత్నాలను చేస్తూనే ఉన్నారు. మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వలేదు. మీ జీవితంలో మీరు చాలా చూశారు. ఆర్థిక పరిస్థితుల విషయంలో చాలా చాలా ఇబ్బందులను మీ జీవితంలో మీరు చూశారు. ప్రతి ఒక్కటి కూడా సాధించుకోవడానికి చాలా కష్టపడ్డారు. ఈ స్థితి ఒక రోజో, ఒక వారమో, ఒక నెలో కాదు, సంవత్సరాల నుండి మీరు ఈ స్థితిని జీవిస్తూ ఉన్నారు. ఒక సంఘర్షణ రూపంలో మీరు దీనిని చూస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మీ ఫాస్ట్ లైఫ్లో ఉంది.
ఒక్కసారి మీ పాస్ట్ లైఫ్ని గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు మీరు ప్రజెంట్ టైంలో ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో అది సరి అయినదా కాదా ఆ విషయం కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో దాని యొక్క రిజల్ట్ అనేది మీరు తొందరలోనే చూస్తారు. మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో దాని యొక్క రిజల్ట్ అనేది మీరు తొందరలోనే చూస్తారు. మీరు ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో, మీ మనసుతో ఏవైతే ఆలోచనలు చేశారో ఆ ఆలోచనల వలన చాలా మార్పు అనేది మీ జీవితంలో రాబోతుంది. అన్నీ కూడా మీ చేతుల్లోనే ఉన్నాయి. ఇప్పుడు మనము మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో కూడా తెలుసుకుందాము. మీరు ఇప్పుడు ఈ సమయంలో ఎక్కువగా ఏమీ ఆలోచించవద్దు. మీ మనసులో ఏవైతే ఆలోచనలు నడుస్తూ ఉన్నాయో ఆ పనులనే మీరు చెయ్యండి. మీరు ఏదైతే డెసిషన్ తీసుకుని ఆగిపోయారో చెయ్యాలా వద్దా అని చేయడం వలన కొంతమంది కోపాన్ని చూపిస్తారు, కొంతమంది బాధపడతారు, దుఃఖపడతారు, కొంతమంది అంటారు అలా ఎందుకు చేశావు, ఎందుకు చేస్తున్నావు అని. కానీ ఇది మీ జీవితము, మీ లైఫు. తప్పు బొప్పు ఏం జరిగినా కూడా మీకే జరుగుతుంది అనేది దాని రిజల్ట్ను కూడా మీరే ఫేస్ చేయవలసి వస్తుంది. నవ్వితే మీరే నవ్వుస్తారు, ఏడ్చినా మీరే ఏడుస్తారు. మీరు ఎవరినైతే బాగా ప్రియమైన వారు, ఇష్టమైన వారుగా నమ్మి భావిస్తున్నారో, ఎప్పటికీ కూడా మీ జీవితంలో మీ చెయ్యి వదలరు అని అనుకుంటున్నారో వారు కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. మన లైఫ్ యొక్క పూర్తి బాధ్యతను మనమే తీసుకోవాలి కదా. మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో అది అది చెయ్యండి. ఇదంతా కూడా మీ లైఫ్కి సంబంధించిన విషయము. కొంతమంది కోపం పడే అవకాశాలు ఉన్నాయి, కోపడనివ్వండి. బాధపడే అవకాశాలు ఉన్నాయి, బాధపడనివ్వండి. మీరు మీ డెసిషన్ని మీరు తీసుకోవాలి. మీ డెసిషన్ మీ ఉద్యోగానికి సంబంధించింది అయి ఉండొచ్చు, మీ రిలేషన్కి సంబంధించింది అయి ఉండొచ్చు, లేదా కుటుంబానికి సంబంధించింది అయినా కూడా అయి ఉండొచ్చు. మీరు డెసిషన్ తీసుకున్నందుకు కుటుంబంలోని వాళ్ళు అందరూ కూడా మీకు ఎగెనెస్ట్గా తయారవ్వచ్చు. కానీ మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ డెసిషన్ని మీరు తీసుకోండి. ఇక్కడ మీరు ఇబ్బంది పడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. ఏదైతే జరుగుతుందో అది జరగనివ్వండి. మీరు ఎక్కడా కూడా ఆగవద్దు. మీ పనులను మీరు చేసుకుంటూ వెళ్ళండి. చాలా మాటలను కూడా పడతారు. అటువంటి మాటలు పడతారు అని మీరు అసలు ఊహించుకుని కూడా ఉండరు. ఆ మాటలన్నింటినీ కూడా మీ మనసు వరకు మాత్రము తీసుకుని వెళ్ళకండి. వినండి, వదిలేయండి. ఏం చెయ్యాలి ఆ విషయంపై మాత్రమే ధ్యాస పెట్టండి. ఇప్పుడు మీరు ఈ సిచ్యువేషన్కి రావడానికి మీరు లైఫ్లో చాలా కష్టపడ్డారు. మీరు ఎవ్వరి వల్ల ఎవ్వరి గురించి కూడా మీ అడుగులు వేయడం మాత్రము ఆపకండి. ముందుకు అడుగులు వేయండి. మీరు ఏదైతే చెయ్యాలి అని డిసైడ్ చేసుకున్నారో ఆ పనులను ప్రారంభించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.